లిస్ట్ లో మనం ప్రజెంట్ గమనించినట్లయితే ఆల్మోస్ట్ స్టాక్ ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ వరకు వెళ్ళింది. కరెంట్ మనం గమనించినట్లయితే anchor lock period end date for fifty percent of shares thirty days అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు న్యూస్. సో ఇది వచ్చేసి జనవరి ట్వంటీ సెకండ్ అంటే రేపే అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్త, కొంచెం ఏమైనా వాల్యూమ్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. సో లాస్ట్ సెషన్లో కూడా మనకి కొంతవరకు డ్రాప్ అయితే కనిపించింది. సో దాన్ని మనం చూసుకొని ఇన్ కేస్ ఎవరైనా సరే అలాట్ అయితే వాటిని కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఈ స్టాక్ ని కొంచెం జాగ్రత్తగా గమనించండి. So fifty percent of quantity వీళ్ళు వచ్చేసి సేల్ చేయడానికి రావచ్చు. మేబీ కొంత పర్సంటేజ్ వీళ్ళు ఎగ్జిట్ కావడానికి కూడా ట్రై చేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి లాస్ట్ టూ సెషన్స్ లో కూడా మనకి కొంత డ్రాప్ అయితే కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మీరు కూడా కొంత డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ ఫర్దర్ ఏదైతే ఉందో ఈ కొంత క్వాంటిటీని చూసి ఒక త్రీ ఫోర్ సెషన్స్ చూసిన తర్వాత అయితే మళ్ళీ మనం వచ్చేసి ఎంటర్ అయ్యేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుందని చెప్పేసి నేను కూడా కొంతవరకు ఎగ్జిట్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే క్రిప్టో కరెన్సీస్ వైజ్ గమనించినట్లయితే ఇక్కడ ట్రంప్ కాయిన్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు. సో లాస్ట్ ఒక సెవెన్ డేస్ కానీ ఎయిట్ డేస్ కానీ చూసినట్లయితే ఆల్మోస్ట్ ఒక టెన్ డాలర్స్ నుంచి సెవెంటీ ఎయిటీ డాలర్స్ వరకు వెళ్ళి తిరిగి అది డ్రాప్ అవుతుంది. సో దీని గురించి కూడా ఎక్కువగా మనకి యూట్యూబ్లో కావచ్చు వీటన్నింటిలో కూడా ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. సో వీటిని బై చేస్తే ఎక్కడికి వెళ్తాయని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాంటి వాటితో. సో ఇంకా వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే మెనీలా ట్రంప్ కాయిన్ వచ్చేసి లాంచ్ చేస్తున్నారు, ఇంకో కాయిన్ కూడా లాంచ్ చేస్తున్నారు అని చెప్పి విషయం అయితే చెప్తున్నారు. సో వీటన్నిటితో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి, వీటి జోలికి వెళ్ళొద్దు. మాక్సిమం లాస్ట్ ఫోర్ మంత్స్ గా యూఎస్ మార్కెట్స్ గమనించినట్లయితే చాలా పాజిటివ్ గా ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ టైమ్ హైలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ట్రంప్ గారు ఎలక్ట్ అయిన తర్వాత, విన్ అయిన తర్వాత మనం గమనించినట్లయితే మార్కెట్ కంటిన్యూస్ గా పాజిటివ్ లో నడుస్తున్నాయి. సో ఒకటి మనం గమనించినట్లయితే మన సైడ్ యుఎస్ మార్కెట్స్ పాజిటివ్ గా ఉన్నప్పటికీ ఇండియన్ మార్కెట్స్ గమనించినట్లయితే ఎఫ్ఐఎస్ ఎక్కువగా సేల్ చేయడం కావచ్చు, అలాగే ఎలాంటి డెసిషన్స్ అనేటివి మన కంట్రీ మీద ఇంపాక్ట్ అవుతాయి, వీటన్నింటినీ కూడా మనకు ఖచ్చితంగా ప్రభావం అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. దాంతోనే మన మార్కెట్స్ అయితే కొంతవరకు నెగిటివ్ లో కావచ్చు, లేకుంటే స్టేబుల్ గా ఉండేదానికి ఎక్కువ అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే నెక్స్ట్ వన్ మంత్ అయితే కొంతవరకు క్రూషియల్ అని చెప్పుకోవచ్చు మన మార్కెట్స్ కి. లాస్ట్ టర్మ్ లో కూడా మోడీతో ట్రంప్ గారు చాలా క్లోజ్ గా ఉన్నారు. ఇప్పుడు కూడా మంచిగా డెసిషన్ తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. సో మేబీ కొంతవరకు నెగిటివ్ కూడా ఉండేదానికి అది అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే యాజ్ ఏ యుఎస్ ప్రెసిడెంట్ గా వాళ్ళకి ఏదైతే పాజిటివ్ గా ఉంటుందో అలాంటి డెసిషన్స్ తీసుకునేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్ గా ఇక్కడ ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, ఏషియన్ కంట్రీస్ మీద వీటన్నింటి మీద కూడా ప్రభావం ఉండేదానికి అయితే అవకాశం ఉంది కనిపిస్తుంది. సో మనం వన్ మంత్ అయితే వెయిట్ చేసి చూడాలి, వన్ మంత్ లో ఎలాంటి డెసిషన్స్ వస్తాయి. ఈ ఫస్ట్ వన్ మంత్ లోనే క్రూషియల్ డెసిషన్స్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ ఫర్దర్ వచ్చేసి మార్కెట్ కూడా ఏదైతే న్యూస్ వస్తుందో ఈ న్యూస్ అన్నింటి కూడా డైజెస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. మేబీ వాటిని కూడా ఓవర్కమ్ చేసి మార్కెట్ కూడా తిరిగి స్టేబుల్ అయ్యేదానికి లేకుంటే పెరిగేదానికి కూడా ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఎవ్రీ డే కూడా ఏదో ఒక న్యూస్ అనేది తప్పకుండా వస్తుంటుంది. ఇనిషియల్ గా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి ఫామ్ అయింది, ఆల్రెడీ కొన్ని కొన్ని యాప్స్ కూడా బ్యాన్ చేశారు. ఏవైతే ఇప్పుడు వచ్చేసి ఇమిగ్రెంట్స్ ఏదైతే వస్తుంటారో, వేరే కంట్రీస్ నుంచి వస్తుంటారో అలాంటి యాప్స్ కొన్నింటిని మెక్సికో నుంచి వచ్చేటువంటి వాటికి ఇలాంటి వాటన్నింటిని కూడా కొన్నింటిని అయితే బ్యాన్ చేయడం జరిగింది. సో అలాగే కొన్ని కొన్ని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వచ్చేసి వాళ్ళు పుట్టేటువంటి పిల్లల మీద ఏదైతే ఉందో, ఏదైతే రైట్స్ ఉన్నాయో సో ఆ రైట్స్ కూడా ఉండవు అని చెప్పేసి వాళ్ళకు కూడా యుఎస్ బర్త్ రైట్ రాదు అని చెప్పేసి కూడా రీసెంట్గా సైన్ చేయడం కూడా మనం చూసాం. సో ఇవన్నీ కూడా మనకి ఒకవైపు న్యూస్ అయితే వస్తున్నాయి. అలాగే ఫర్దర్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటారనేది కూడా మనము వెయిట్ చేసి చూడాలి. ఇంకా మనం గమనించితే క్రిప్టో కరెన్సీస్ మేజర్గా క్రిప్టో కరెన్సీస్కి వచ్చేసి వీళ్ళకి ట్రంప్ గవర్నమెంట్ అయితే సపోర్ట్ చేస్తుంది. సో crypto currency కొంతవరకు పెరిగేదానికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనం గమనించినట్లయితే బిట్ కాయిన్ కావచ్చు, లేకుంటే ఈథర్ కాయిన్ కావచ్చు, ఇలాంటి కాయిన్స్ అన్ని కూడా చాలా వరకు పెరిగాయి. ట్రంప్ విన్ అయిన తర్వాత బిట్ కాయిన్ ఓవర్ ఓవర్ నైట్లోనే చాలా పర్సెంటేజ్ అయితే పెరగడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా కొత్త కొత్త కాయిన్స్ కూడా వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. సో వీటన్నిటి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఏ కాయిన్స్ ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఆ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా వాటిలో రిటర్న్ వస్తుందా లేదా, అవన్నీ కూడా జీరో అయ్యేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న డెసిషన్స్ చేంజ్ చేయడం వలన, సో ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఏదైనా ఒక చిన్న డెసిషన్ తీసుకోవడం వల్ల పూర్తి కొలాప్స్ అయ్యేదానికి కూడా స్కోప్ అయితే ఉంటుంది. సో అలాంటి వాటితో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే నెక్స్ట్ మనకు ఇండియా వైజ్ గమనించినట్లయితే క్యూ ఫోర్ ఎర్నింగ్స్ కావచ్చు, ఇప్పుడు వచ్చేటువంటి ఎర్నింగ్స్ మనం చూస్తున్నాం చాలా వరకు వీక్గానే మనకు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని సెక్టార్స్లో మనకు పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా చాలా సెక్టార్లో మనకు వీక్గా ఉండేదానికి అవకాశం ఉంది. అలాగే క్యూ ఫోర్ రిజల్ట్స్ వచ్చేసి చాలా వరకు ఇంపాక్ట్ అయ్యేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఇన్ఫ్లేషన్ అనేది కొంచెం హెవీగానే ఇంపాక్ట్ అవుతుంది. నెక్స్ట్ బడ్జెట్ వచ్చేసి ఉంది నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో. సో ఖచ్చితంగా బడ్జెట్లో వచ్చేసి ఎక్కువగా ట్యాక్స్ రిలీఫ్ అనేది ఉంటుందని చెప్పి చాలా మంది అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మేబీ ఉండకపోవచ్చు, బడ్జెట్లో పెద్దగా ఫేవర్గా కూడా రాకపోవచ్చు అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక విధంగా మనకు వచ్చేసి రీసెంట్గా అయితే ఎలాంటి ఎలక్షన్స్ లేవు. ఇంకా టర్మ్ కంప్లీట్ కావడానికి, మోడీ గారి టర్మ్ కంప్లీట్ కావడానికి ఇంకా టైం అయితే చాలా టైం అయితే ఉంది. సో కరెంట్ మేబీ ఫేవర్గా బడ్జెట్ ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా చాలా మంది అయితే అంచనా వేస్తున్నారు. కాబట్టి సో దాని ఇంపాక్ట్ కూడా మనకు మార్కెట్ మీద ఉండేదానికి అయితే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మిత్రులైతే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు. సో అలాగే లాస్ట్ వీడియోస్లో కూడా నేను చెప్పడం జరిగింది, ఇన్ కేస్ వచ్చేసి బిగినర్స్ కావచ్చు, లేకుంటే ఇన్ కేస్ మార్కెట్ మీద పెద్దగా పట్టు లేనటువంటి వాళ్ళు స్టాక్స్లో అలాగే ఆప్షన్స్లో ఇలాంటి వాటిలో తప్పకుండా అవాయిడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈవెన్ మనకు వచ్చేసి ఇండెక్స్ ఫండ్స్లో కొంతవరకు ఇన్వెస్ట్ చేసినట్లయితే వాటిని యావరేజ్ చేసుకుంటూ ఫర్దర్ వెళ్ళేదానికి కూడా మంచిగా రిటర్న్ పొందేదానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మార్కెట్లో ఏదైనా సరే నెగిటివ్ న్యూస్ ఉన్నట్లయితే తప్పకుండా నేను టెలిగ్రామ్ గ్రూప్లో పబ్లిష్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా వీడియో కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తాను, ఏ సెక్టార్స్లో ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతుంది అని చెప్పేసి కూడా ఇన్ కేస్ ఏదైనా సరే న్యూస్ ఉన్నట్లయితే. So thank you for watching this video. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా demat and trading account open చేయడానికి ట్రై చేయండి. Thank you.